బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. గడిచిన దినాలంతయు దేవుడు ఆయన రెక్కల నీళ్ళు మనల్ని కాపాడి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని మనకు అనుగ్రహించాడు. మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరో ఈ శుభదినాన్ని చూడక మరణించి మట్టికి మన్నైపోయారు ప్రియులారా. అలాగే ఎంతోమంది హాస్పిటల్లో ఉంటూ ఉన్నారు, మనశ్శాంతి లేకుండా ఉంటూ ఉన్నారు, యాక్సిడెంట్ అయ్యి బాధపడుతూ ఉన్నారు, రోగముల చేత బెడ్ మీద ఉన్నారు ప్రియులారా. అయితే సర్వాధికారి మనం నీతిమంతులమని మంచివారమని కాదు ప్రియులారా, ఆయన కృపను బట్టి మనల్ని అందరినీ సజీవులుగా ఉంచి సంపూర్ణ ఆరోగ్యంతో నింపి మరొకసారి దేవుణ్ణి స్తుతించే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే మనం అందరం కూడా దేవదేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించవలసినది. అలాగే శుభదినాన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన మీరందరూ కూడా సంతోషంగా ఆనందంగా దేవుణ్ణి మహిమపరుస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందాం. ప్రతి తొలుచూలు మగపిల్లను ప్రభునకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్లు ఆయనను ప్రభునకు ప్రతిష్ఠించుటకును ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్లు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అప్పటి కాలంలో ధర్మశాస్త్రం ప్రకారం పుట్టినటువంటి బిడ్డల్ని దేవునికి ప్రతిష్ఠ చేయుటకై వారు ఏదో ఒక బలిని దేవుని మందిరానికి తీసుకొని వచ్చేవారంట ప్రియులారు. అలాగున భక్తుడైనటువంటి యోసేపు, తల్లి అయినటువంటి మరియా యేసయ్యను, బాలుడైనటువంటి యేసయ్యను తీసుకొని దేవుని మందిరంలోనికి వచ్చారంట. వచ్చినప్పుడు వారు చేసినటువంటి కార్యం ఏంటంటే గువ్వల జతలను రెండు పావుర పిల్లలను బలిగా సమర్పించుటకు తెచ్చారంట. దీనిని బట్టి అప్పటి కాలంలో గొర్రెలను అనేక రీతులుగా కోడెదూడలను దేవునికి సమర్పించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ప్రియులారా.
భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు ఎన్నో వేల కోడెలను దేవునికి సమర్పించినట్టు వ్రాయబడి ఉన్నది. భక్తుడైనటువంటి అబ్రహాము గొర్రెపిల్లను దేవునికి సమర్పించినట్లు వ్రాయబడి ఉన్నది. భక్తి కలిగినటువంటి వారు ఎందరో దేవునికి అర్పణలు ఇచ్చారు. కానీ మరియా యోసేపులు మాత్రం పేదలని మనం అర్థం చేసుకునేటానికి వీలుగా వారు గువ్వలను పావుర పిల్లలను దేవునికి అర్పణగా తెచ్చినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దీనిని బట్టి వారు ఎంత పేదలో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత పేదలైనా కూడా తప్పకుండా దేవునికి ప్రతిష్ఠ చేయు బిడ్డలను బట్టి వారికి వారి పేరు మీద దేవుని మందిరంలో ఏదో ఒక అర్పణ ఇచ్చినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అయితే ప్రభు బిడ్డలమైన మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, దేవునికి మనల్ని మనం సమర్పించుకోవడం ఒక వంతు అయితే, యేసయ్యను దేవునికి సమర్పించడము ప్రతిష్ఠ చేయడం ఒక వంతు అయితే, అర్పణ ఇవ్వడం కూడా అంతే వంతుగా వారు పేదలైనప్పటికీ దేవునికి అర్పణ తెచ్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే నిర్గమకాండం పదమూడవ అధ్యాయం రెండవ వచనం మనం చదువుకుంటే, ఇశ్రాయేలీయులలో మనుష్యుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలుచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పాను. దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి తొలిచూలు అంటే మొట్టమొదటి సంతానం దేవునిది అని దేవుడు ఆజ్ఞాపించాడు. అలాగున తల్లి అయినటువంటి మరియా యోసేపులు ప్రథమ సంతతి అయినటువంటి బాల యేసయ్యను దేవునికి సమర్పించడానికి వారు దేవాలయమునకు వచ్చినట్టు అక్కడ క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. సంఖ్యాకాండం ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో, అహరోను ఎదుటను అతని కుమారుల ఎదుటను లేవీయులను నిలబెట్టి యెహోవాకు ప్రతిష్టార్పణముగా వారిని అర్పింపవలెను. భక్తుడైనటువంటి అహరోను కాలములో కూడా ఈ క్రియ జరిగినట్లు వ్రాయబడింది. ప్రథమ సంతతిని దేవునికి అర్పించినట్లుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, మన పితరుల కాలంలో కూడా ఐశ్వర్యవంతులు ఐశ్వర్యవంతులు రీతిగా దేవునికి అర్పణించినట్టు వ్రాయబడి ఉన్నది. పేదలు వారి పరిస్థితిని బట్టి వారు దేవునికి అర్పణిచ్చి వారిని వారు దేవునికి ప్రతిష్ఠించుకున్నట్లు వ్రాయబడి ఉన్నది. అప్పటి కాలమే కాదు ప్రియులారా, ఈ కాలంలో కూడా ఎవరెవరి పరిస్థితిని బట్టి వారిని వారు దేవునికి సమర్పించుకోవడం, వారిని సమర్పించుకోవడంతో పాటు వారు దేవునికి కూడా అర్పణలు ఇవ్వడం అప్పటి కాలంలో ఉన్నది, ఇప్పటి కాలంలో కూడా ఉన్నది ప్రియులారా. అయితే అప్పటి కాలంలో వారు దేవునికి అర్పణ ఇవ్వడానికి గొర్రెలను, మేకలను, తర్వాత గువ్వలను, పావురాలను అనేక రీతులుగా అర్పణలు ఇచ్చినట్టు వ్రాయబడింది. కానీ ఇప్పటి కాలంలో మనం ఇక బలి ఇయ్యాల్సిన అవసరం లేకుండా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు పశువుల పాకలో జన్మించడమే కాదు, జీవించడమే కాదు, శిలువ మీద బలి అయ్యాడు గనక ఇక మనం బలి ఇవ్వడానికి వీలు లేకుండా శ్రేష్టమైనటువంటి బలిగా ఆయన మన కోసం ప్రాణం పెట్టి ముగించాడు. దేవుని సన్నిధిలో మనల్ని మనం సమర్పించుకోవడమే అసలైనటువంటి బలి అని దేవుడు జ్ఞాపకం చేయుటకై ఈ శ్రేష్టమైన మాట మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అటువంటి మనం అందరం కూడా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన జీవితాలను తృప్తిగా కొనసాగించవలసి ఉన్నది ప్రియులారా. భక్తుడైనటువంటి యోసేపు కానీ, తల్లి అయినటువంటి మరియ కానీ, మేం పేదలము, అందరూ గొర్రెలను కోడెలను దేవునికి అర్పణిస్తూ ఉన్నారు, మేమేమో గువ్వలను పావురాలను అర్పిస్తూ ఉన్నాం అని వారు నిరాశకు గురికాలేదు ప్రియులారా. ఏ విషయంలో కూడా వారు నిరాశపడ్డట్టు కానీ, అవిశ్వాసానికి తావిచ్చినట్టు కానీ, సంతోషాన్ని కోల్పోయినట్టు కానీ, సమాధానాన్ని కోల్పోయినట్టు కానీ అక్కడ లేదు ప్రియులారా. వారు ఎంతో తృప్తిగా సంతోషముగా జీవిస్తూ అలాగే దేవునికి వారిని వారు సమర్పించుకుంటూ అలాగే దేవునికి అర్పణ కూడా అలాగే ఇచ్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. జీవితకాలం అంతా కూడా మనం పేదరికాన్ని అనుభవించాలని దేవుడు అనుకోవట్లేదు ప్రియులారా. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుడు మనకిచ్చినటువంటి సామర్థ్యాన్ని సరిగా సద్వినియోగం చేసుకుంటూ దేవుని నామానికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఇలాగు దేవుడు కోరుకుంటూ మన జీవితాన్ని కొనసాగించుకుంటూ దేవునికి మహిమ తెచ్చేవారముగా ఇంట బయట సంఘంలో సమాజంలో ఎక్కడున్నా సరే దేవునికి మహిమ తెచ్చేవారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ క్రిస్మస్ ఆరాధనలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ మనల్ని మనం దేవునికి సమర్పించుకుంటూ, దేవా అంత గొప్ప దేవుడవైన నీవే నా కోసం పశువుల పాకలోనికి దిగివచ్చిన దేవా, నీ తగ్గింపుకై నీ విధేయతకై తండ్రి దాసుని స్వరూపం ధరించుకున్న విధానానికై కోట్లాది వందనాలు. నీ శరీరాన్ని నీ రక్తాన్ని పుచ్చుకుంటున్నటువంటి నాకు కూడా ఇట్టి దీనత్వమును, ఇట్టి దాసుని స్వరూపం ధరించుకున్నటువంటి వినయము, విధేయత, తగ్గింపు నీ సన్నిధిలో నీకు మహిమ తెచ్చి బిడ్డగా నేను ఉండునట్లుగా ఆ సామర్థ్యం నాకు అనుగ్రహించయ్యని మనం దేవుని సన్నిధిలో వేడుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనల్ని మనం తగ్గించుకోవడానికి మన బాధల్లో, కష్టాల్లో, శ్రమల్లో, శోధనలో ఉన్నప్పుడు దేవుడు నాకు తోడై దేవుణ్ణి మహింపరచినట్లుగా అనేకులు మనకంటే మన ప్రక్కనున్నవారు, మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన రక్త సంబంధికులు ఎందరో వేదనలో ఉన్నారు ప్రియులారా. మనశ్శాంతి లేకుండా ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, శోధనలో ఉన్నారు. వారికంటే మనము ధన్యులం కాదు, కానీ దేవుని కృప ద్వారానే ఈ మనశ్శాంతిని అనుభవిస్తున్నామని దేవునికి మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ శుభదినాన సర్వాధికారి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును బట్టి దేవుణ్ణి కీర్తిస్తూ భక్తులు ఎలాగ వారిని వారు దేవునికి సమర్పించుకున్నారో, దేవునికి అర్పణిచ్చారో, దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ శుభదినాన సర్వాధికారి మన కోసం ఆయనను ఆయన సిలువకు ఎలాగ అప్పగించుకున్నాడో మనం కూడా దేవునికి మనల్ని మనం అర్పించుకొని దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగూ కన్య అయినటువంటి మరియ తల్లిగా మార్చబడి మహానిందను అనుభవిస్తూ దేవునికి తన్ను తాను సమర్పించుకున్నట్టుగా యోసేపు కూడా గొప్ప నిందలు అనుభవిస్తూ కూడా మరియను తర్వాత కుమారుడైనటువంటి యేసయ్యను చేర్చుకొని పరిశుద్ధాత్మ దేవుడు దేవదూత ద్వారా ఏమి తెలియజేశాడో వాటన్నిటిని ఎలాగున కొనసాగించి దేవునికి మహిమ తెచ్చాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా అలాగ భక్తులు కొనసాగించినటువంటి భక్తిని, ప్రార్థనను, విశ్వాసమును కలిగి ఇహలోకంలో దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని ఈ శుభదినాన సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన శుభదినాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. కానీ మేము పేదలమని సనుక్కోకూడదు, రోగంలో ఉన్నామని సనుక్కోకూడదు, కష్టంలో ఉన్నామని సనుక్కోకూడదు, లేక నిందలతో ఉన్నామని, అవమానాలతో ఉన్నామని, ఇల్లు లేదని, పొలం లేదని, వివాహం కాలేదని, సంతానం కాలేదని, జాబ్ రాలేదని, ఇంకా ఏవేవో అపవాది కలిగించేటువంటి తొందరలను బట్టి, శోధనలను బట్టి దేవుని మీద సనిగే వారముగా మనం ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అలాంటి గొప్ప కృపను సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రేమించి సజీవులుగా ఉంచి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని మీ కృపలో మాకు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా. కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రాలు. నిజముగా భక్తులైనటువంటి తండ్రి మరి తల్లి అయిన మరియా యోసేపులు ఎలాగున మీ మాటకు తల వంచి వారిని వారు మీకు సమర్పించుకొని అలాగు తండ్రి కుమారుడైనటువంటి యేసయ్యను తండ్రి అర్పణ ఇచ్చి వారిని వారు మీకు సమర్పించుకొని నాయన వారి యొక్క కృతజ్ఞత భావాన్ని తెలియజేసినట్టుగా నా తండ్రి మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నా తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి ప్రతి కృపను, ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి నాయన సామర్థ్యమును, ఈ శక్తిని, ఈ బలాన్ని, ఈ ప్రభావమును, ఈ శాంతిని, ఈ సమాధానాన్ని పొందలేక అనేకులు తండ్రి నాయన మీ కృపను కోల్పోతూ ఉండగా మీ కృపను బట్టి, మీరు మాకు ఇచ్చినటువంటి ప్రతి విధమైన కృపను బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి తండ్రి ఆయన నెమ్మదిని బట్టి, స్వస్థతను బట్టి, రక్షణను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ భక్తులు ఎలాగున తండ్రి వారిని వారు మీకు సమర్పించుకొని జీవించారు, మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా అలాగు తండ్రి మమ్మల్ని మేము మీకు సమర్పించుకొని మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించినట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ శ్రేష్టమైనటువంటి మాటలు మీ బిడ్డల హృదయాల్లో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలభరితంగా ఉంచుతూ మహిమ పొందమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ క్రిస్మస్ ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని ప్రతి బిడ్డకు ప్రసాదిస్తూ మేలుతో తృప్తిపరచమని, దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.